హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ big boss season 9లో ఎలిమినేషన్ గురించి. ఆ ఎలిమినేషన్లో కూడా ముఖ్యంగా ఇద్దరి గురించి అయితే చాలా మాట్లాడాలనుకుంటున్నాను. హరీష్ గారి గురించి మరియు భరణి గారి గురించి. హరీష్ గారు అయితే చాలా మొండి పర్సన్ అని చెప్పేసి మరొక మారు నిరూపితమైందండి. ఎందుకురా అంటే అసలు నాగార్జున గారే క్లియర్ కట్గా చెప్పారండి ఆయనకి, ఆయన చేస్తుంది, ఆయన మాట్లాడింది తప్పు అని చెప్పేసి. అయినా కానీ తను ఒప్పుకోలేదు. ఒప్పుకోలేకుండా ఉండిన దాన్ని ఇంకా అక్కడ హౌస్ మేట్స్నే హరీష్ గారు మాట్లాడిన మాట ఎంతమందికి రాంగ్ అనిపించింది, ఎంతమందికి రైట్ అనిపించింది అంటే కానీ ఆల్మోస్ట్ అందరూ రీతు ఒక తీసిస్తే అందరూ కూడా చెయ్యెత్తి ఇది రాంగ్ అని చెప్పి చెప్పారు. అయినా కానీ తను ఒప్పుకోలేదు. తర్వాత అక్కడ ఉన్న అవుట్ సైడ్ ఉన్న వాళ్ళని అడగబిచ్చరే, ఎవరిని, పీపుల్స్ని, వాళ్ళు కూడా అవుట్ సైడ్ ఉన్న వాళ్ళు కూడా ఒకేలాగా చెప్పడంతో అప్పుడు కూడా హరీష్ గారు దండం పెట్టి ఇదన్నారే కానీ ఆయన రియలైజ్ కాలేదు. ఓకే, ఆయన రియలైజ్ కాకపోగా చాలా డల్గా ఉండడం చెప్పి బిగ్ బాస్ పిలిచి ఇలా ఇలా అని చెప్పి చెప్పారండి. అయినా కానీ తన ప్రవర్తన అయితే అస్సలు మారలేదు. వీళ్ళు మీరు ఇలా అన్నారు అని చెప్పి చెప్తే అక్కడ కూడా ఇమాన్యుయల్ని కానీ వేరే వాళ్ళని కానీ వేరే వాళ్ళని కానీ టార్గెట్ చేసేదే సరిపోతుంది. కానీ హరీష్ గారు తను చేసిన పని మాత్రం తప్పు అని ఒప్పుకోవడం లేదండి. అలా ఒప్పుకోలేకుండా ఉండిన దానివల్ల ఏమవుతుందిరా అంటే ఒక ప్రేక్షకుడు కూడా అయ్యో ఇతనేం ఇంత హార్డ్గా ఉన్నాడు, మనం ఏం చెప్పినా ఒప్పుకోడు ఇతను అనే లెవెల్కి అయితే హరీష్ గారు దిగజారిపోతూ ఉన్నారు. కాకపోతే ఆయనకి కాస్తో కూస్తో ఈ అగ్ని పరీక్షలో కొంచెంమంది ఫ్యాన్స్ అయి ఉండారు కాబట్టి ఏమైనా ఈ వారం ఎలిమినేషన్ నుంచి తప్పించుకోవచ్చేమో కానీ ఆయన మాత్రం బిగ్ బాస్ హౌస్లో ఉండే ప్రసక్తే లేదండి. ఎందుకంటే ఇంత హార్ష్గా ఉన్న వ్యక్తి అస్సలు ఉండడు. అదే కాకుండా ఎంతోమంది బిగ్ బాస్ హౌస్లో ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి రావాలి అని చెప్పి ట్రై చేస్తూ ఉంటే ఇతను సెలెక్ట్ చేస్తే ఇతను అవుట్ సైడ్ నా హౌస్ పరిస్థితి ఏమిటి, నేను వెళ్ళిపోవాలా, నేను వెళ్ళిపోవాలా, నేను వెళ్ళిపోవాలా అనడం అయితే 100% రాంగ్ అండి. అలా వెళ్ళిపోయేవాడైతే అగ్ని పరీక్షలో గెలిచి ఇక్కడికి రావాల్సిన అవసరమే లేదు. ఆరాంగా ఇంట్లోనే కూర్చొని భోజనం చేసుకొని నిండొచ్చును. ఆయన వచ్చిందే పెద్ద తప్పు అనే మాదిరి అయిందండి. ఆయన కాస్త మారకపోతే బిగ్ బాస్ హౌస్లో డిస్టర్బెన్సే కాదు, ఇక్కడ చూసే వాళ్ళకు కూడా చాలా డిస్టర్బెన్స్ అవుతుంది అనేది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. తర్వాత భరణి గారి గురించి అండి. భరణి గారి గురించి ఏంటంటే మొత్తం మొత్తం అందరూ చేరి భరణి గారిని టార్గెట్ చేస్తూ ఉన్నారండి. ఎంత టార్గెట్ చేస్తూ ఉన్నారంటే మనకే ఇని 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 తలనొప్పి వస్తూ ఉందండి, అంత టార్గెట్ చేస్తూ ఉన్నారు. అదినేమి భరణి గారు ఏం ఎగ్ దొంగతనం చేయలేదు. సంజన గారు ఎగ్ దొంగతనం చేస్తే అది చూశారంట. సరే, అది చూసి చెప్పకపోవడం ఏంట్రా అంటే ఆయన ఏమనుకున్నారు అంటే చెప్తే మళ్ళీ ఎక్కడ పోయి ఎక్కడ వస్తుందో, సంజన గారికి బేజారు రావచ్చు, వీళ్ళకి బేజారు రావచ్చు అని చెప్పి చెప్పుకున్నా ఉండేది ఆయన తప్పు అంతే. అది ఇప్పుడు ఒకడు హత్య చేస్తూ ఉంటే కనుక దాన్ని చూసిన వ్యక్తి చాలామంది చెప్పరండి, ఎవరు చేశారు ఎవరు చేశారంటే అయ్యో మనకెందుకులే అని చెప్పేసి ఉండే సమాజం ఇది. అంతేకాని హత్య చేస్తూ ఉంటే కనుక వాళ్ళు ఇంకొకరిని హత్య చేసిన తప్ప, హత్య చేసిన చూసి చెప్పుకుని ఉండేవాళ్ళు తప్ప అండి. అట్లను భరణి గారు వచ్చి క్లియర్ కట్గా అందరికీ సారీ అని కూడా చెప్పారండి. ఇంకా 100 సార్లు కావాలంటే సారీ చెప్తాను అని చెప్పినా కానీ వీళ్ళు మాత్రం ఒకే పాయింట్ ఆఫ్ వ్యూ కూర్చున్నారండి అద్ద భరణి గారి గురించి. మీరు చెప్పలేదు, మీరు డబుల్ గేమ్, మీరు మ్యానిపులేటర్, మీరు ఇది మీరు అది అని చెప్పేసి. యాక్చువల్గా మీరు కూడా చూస్తానంటారు బిగ్ బాస్లో అందరు వ్యక్తులు కూడా ఒకరంటే ఒకరిని చాలా చాలా దారుణంగా మాట్లాడుకోవడాలు, వెనకాల మాట్లాడుకోవడాలు అలా చేస్తూ ఉన్నారు. కానీ భరణి గారు మాత్రం అలా చేయడం లేదండి. ఆయన బ్యాక్ బోన్ నొప్పి ఉన్నా కానీ ఆయన ఓర్చుకుని పనిచేశారట. ఎందుకురా అంటే ఇలాంటి వ్యక్తుల మధ్య మనం ఉండాము, మళ్ళీ వాళ్ళు దానికి కూడా నువ్వు పనిచేయడానికి దొంగ అనేసి ఏమన్నా అంటారు అని చెప్పే కోసం ఆయన అంత ఒక సెలబ్రిటీ వ్యక్తి కూడా అంత అణిగిమెనిగి ఉంటే వీళ్ళు చాలా దారుణంగా మాట్లాడుతుంటారండి. అంటారు కదండి, అన్నీ ఉండే ఇస్త్రాకు అణిగిమెనిగి ఉంటుంది, ఏమీ లే నాకే ఎగ్జెక్సి పడేది అని చెప్పేసి. అలా హరీష్ గారు అనుకుని చాలా దారుణంగా మాట్లాడతారండి. ఏమేమో సామెతలంతా అన్వాంటెడ్ సామెతలంతా భరణి గారి పైన మాట్లాడరే, చాలా దారుణంగా మాట్లాడండి. అదైతే నాకైతే అస్సలు ఇష్టం కాలేదు. దానికి నేను ఒకటే చెప్పదలుచుకున్నానండి అందరు వ్యూవర్స్కి కూడా, ఈ వీడియో ఎంతమంది వ్యూవర్స్ చూస్తారో అంతమంది కూడా దయచేసి భరణి గారికి ఓటేయండి. ఎందుకంటే ఆయన చాలా మంచి వ్యక్తి, అందరూ బాగుండాలని కోరుకుంటారు. ఫస్ట్ దీని మీద కూడా ఆయన పర్సనల్గా అందరికీ కూడా నైట్లో అందరికీ చెప్పారు, నేను మీకు మీ ఏమైనా ఛాన్స్ కావాలంటే నేను తీస్తాను అని చెప్పేసి, నాకు తెలిసిన వ్యక్తులతో అని చెప్పేసి, మళ్ళీ నాకు అన్నీ కూడా అంటే అందరినీ మంచి ఉద్దేశంతోనే చూస్తాడో. ఆయన ఒకే ఒక మాట చెప్పారండి, ఆ మాట అయితే నాకు చాలా ఇష్టమైంది. ఏం చెప్పారంటే, ప్రతి ఒక్కరిలోనూ బ్యాడ్ అనేది ఉంటుంది, ప్రతి ఎవరు కూడా గుడ్ పర్సన్ కాదు, ప్రతి ఒక్కరిలోనూ ఒక బ్యాడ్ అనేది ఉంటుంది, అదే పర్సన్లో ఏదో ఒక గుడ్ కూడా ఉంటుంది. నేను ప్రతి ఒక్క విషయంలో ఆ గుడ్డే చూస్తాను కానీ ఆ బ్యాడ్ చూడను అని చెప్పి చెప్పారండి. ఆ విషయం మాత్రం నాకు ఎక్సలెంట్ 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 అనిపించిందండి ఆ విషయము. మీరు కూడా యోచన చేయండి, భరణి గారు చెప్పిన మాటలు ఎంత స్వచ్ఛమైన నిజం ఉంది అని చెప్పేసి. తర్వాత మనం సుమన్ గారి గురించి చెప్పాలి అంటే, సుమన్ శెట్టి గారి గురించి ఇంతవరకు కూడా ఆయన చాలా సాఫ్ట్గా చాలా దీనిగా ఉన్నారండి. ఇప్పుడే సుమన్ గారు ఫామ్లోకి వచ్చారండి. యాక్చువల్గా ఆయన అనుకుని ఇది నీ నిజస్వరూపం, ఇది నీ నిజస్వరూపం అనేది కాదండి, ఆయన ఉండవలసిందే ఇలాగే. సుమన్ గారు ఇప్పుడు పక్క కరెక్ట్గా చేసండి. ఆమె నువ్వు నిలుచుకోవల్ల నేను పూస్తాను పూస్తాను అంటే నిలుచుకోండి, ఆయన ఏమైనా వాళ్ళ ఇంట్లో ఏమైనా పని మనిషా కాదు కదా. నామినేషన్ చేసినారు, నామినేషన్ పాయింట్స్ అంతా ఓకే అయిన తక్షణం వచ్చిన తక్షణం పూయాల, అది కాకుండా వచ్చి నిలబడుకోండి నేను పూసేంతకు నిలబడుకోండి అనేది సంజన మాత్రం చాలా పెద్ద తప్పండి. ఈ వారం సంజన సేఫ్ అయి ఉండొచ్చు కానీ వచ్చే వారం మాత్రం ఖచ్చితంగా సంజన గారు నామినేట్ల పొజిషన్లో పడేది గ్యారంటీ, నామినేషన్లో పడిన తర్వాత ఎలిమినేట్ అయ్యేది గ్యారంటీ. సుమన్ గారిని అన్వాంటెడ్గా అన్నెసరీ పాయింట్తో ఇక ఎవరిని నామినేట్ చేయలేను అనే ఉద్దేశంతో అయితే సుమన్ గారిని నామినేట్ చేయడం జరిగింది. కాబట్టి సుమన్ గారికి కూడా ఓటు వేయండి, సుమన్ గారిని సేవ్ చేయండి. భరణి గారిని సేవ్ చేయడం మాత్రం ఖచ్చితంగా మర్చిపోవద్దండి. ఇలాంటి వ్యక్తి మన హౌస్లో ఉండడం చాలా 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 ముఖ్యమండి. అందరూ కూడా పాపం భరణి గారిని టార్గెట్ చేస్తూ ఉన్నారు, ఆఫ్టర్ ఆల్ ఒక గుడ్డు కోసం. అదిను ఆయన చెయ్యని తప్పుకు శిక్ష పడతా ఉన్నారండి. మీరే ఒక మాట ఆలోచన చేయండి, ఎవరే కానీ ఒక తప్పును చూసిన వ్యక్తి ఆయన చెప్పాలి అనే రూల్ ఏం లేదు. ఆయన కూడా కామ్గా ఉండిపోయేసి ఏమో దీనిగా ఇంకెలా ఎట్లా ఏం చేసేది అని ఎవరు తీశారో తెలియదు అని చెప్పి చెప్పిండొచ్చును. అంతేకాని ఆయన కావాలని ఏ ఉద్దేశంతోనూ లేదు. ఎందుకంటే సంజన అంటే ఆయనకేమి పెద్ద అపారమైన ఇష్టము లేదు, వాళ్ళిద్దరి మధ్యన ఏం అవుట్ సైడ్ ఏం రిలేషను లేదు, ఎలాంటి బంధము లేదు. కాబట్టి ఆయన వచ్చేసి ప్రతి ఒక్కరు సంజననే కాకుండా వేరే ఎవరు గుడ్డు అట్లా పరిస్థితిలో వచ్చినా కానీ ఆయన ఖచ్చితంగా గమ్ముననే ఉండినో. ఇప్పుడైతే ఆయన నామినేట్ చేసినప్పుడు ప్రియాకైతే ఎలా ఆయన చెప్పారు, థమ్స్అప్ తాగి కూడా ఎలా చెప్పలేదు. ఇప్పుడు అందరూ ఎవరు తాగింది ఎవరు తాగింది అని చెప్పేసి, ఎవరు ఎత్తుకుంది అని చెప్పేసి అంత గొడవలు అయ్యి మీరు పెట్టాలా పెట్టాలా అంటా ఉన్నా కానీ ఎందుకంటే పెట్టలేదు. ఖచ్చితంగా ప్రియా కూడా యాక్చువల్లీ భరణి చేసిన తప్పు అయితే ప్రియా చేసింది కూడా ఖచ్చితంగా తప్పేనండి అదే. కాబట్టి ప్రియా కూడా తన పద్ధతిని మార్చుకోవాలి. ప్రియా అయితే ఆ ఎగ్ విషయంలో భరణి గారిని ఖచ్చితంగా తప్పు పెట్టనే పెట్టకూడదు. ఎందుకురా అంటే ఆమె కూడా థమ్స్అప్ తాగి కూడా లేదు అని చెప్పింది కాబట్టి. దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు భరణి గారికి ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.